మనసా నిను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా, మనసా మనసా నీ మర్మమేదో ఎరుగనైతి మనసా, మనసా. చందమామ అందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలే బలము నీకున్నా, చందమామ అందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలే బలము నీకున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనుక నుంచి పొడిచే పాడు గుణము ఎందుకో, పాడు గుణము ఎందుకో మనసా నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా. సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగిన, మనిషిలోని అణువణువును మార్చగలిగిన, సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగిన, మనిషిలోని అణువణువును మార్చగలిగిన, మనసునున్న మాయ పొరలు తుంచవెందుకో, మనసునున్న మాయ పొరలు తుంచవెందుకో, మనిషిలాగా ఒక్క దినం బతుకవెందుకో, నీవు బతుకవెందుకో మనసా నిన్ను నిప్పుతోని కడగనా మనసా. నింగిలోని చినుకుకింత స్వార్థమున్నదా, నీడనిచ్చే చెట్టుకింత ఈర్ష్య ఉన్నదా, నింగిలోని చినుకుకంత స్వార్థమున్నదా, నీడనిచ్చే చెట్టుకింత ఈర్ష్య ఉన్నదా, నింగిలోని చినుకుకింత స్వార్థమున్నదా, నీడనిచ్చే చెట్టుకింత ఈర్ష్య ఉన్నదా, మనిషిలోని మలినమంత తొలగుడెన్నడో, మమతల పూదోటలో నాటుడెన్నడో.